Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా, త్రిషా కృష్ణన్ హీరోయిన్గా చాలా కాలం తర్వాత కలిసి చేస్తున్న భారీ చిత్రమే vishwambhara. మరి దీనిని దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చాలా ఏళ్ల తర్వాత ఒక క్రేజీ ఫ్యాంటసీ థ్రిల్లర్ చేస్తూ ఉండడంతో ఈ అంచనాలు మరింత పెరిగాయి. అయితే మేకర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యలో సినిమా నుంచి ఎలాంటి లీక్స్ రాలేదు. కానీ ఈసారి మాత్రం ఓ పిక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిరు సహా త్రిషాపై ఇంట్రెస్టింగ్ సీక్వెన్స్లో ఇలా వినిపిస్తుందని మొత్తానికైతే ఒక ఊహకందనిచ్చే మేకర్స్ ఓ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ లీక్ ఫోటోలు వంటివి షేర్ చేయడం సరైంది కాదు కాబట్టి పొందుపరచడం లేదు. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. వచ్చేడాది జనవరి 10న సినిమా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు, నటులు స్పందిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా అలనాటి హీరోయిన్ నటి రమ్యకృష్ణ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ హీరో. ఆయనతో ఆ రోజుల్లో నటించేటప్పుడు చాలా బాగా ఉండేది. ప్రస్తుతం వరుస సినిమాలతో ఊర అనిపిస్తున్నారు. చిరంజీవి గారితో ఇప్పుడు నటించాలని ఉంది హీరోయిన్గా అంటున్నారట రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.